Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక వచ్చే నెల ఒకటో తేదీ నుండి కూడా పంపిణీ చేసే రేషన్లో మనకు ఐదు రకాల సరుకులను మనకు పంపిణీ చేయబోతున్నారు. ఇందులో మూడు రకాల సరుకులకు ఉచితంగా పంపిణీ చేస్తే రెండు రకాల సరుకులు తక్కువ ధరతో లబ్ధిదారులకు పంపిణీ జరుగుతుంది రేషన్ దుకా దుకాణాల ద్వారా. కాబట్టి ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరూ కూడా వెంటనే చాలా వరకు పాత రేషన్ కార్డులను రద్దు చేసే రద్దు చేయబోతున్నారు. ఈ పాత రేషన్ కార్డులు ఎందుకు రద్దు చేస్తున్నారు అనేవి మీ అందరికీ వివరాలను అయితే తెలియజేస్తాను. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి కోసం చివరి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తను తీసుకొచ్చారండి. ఇక అంతేకాకుండా ఎవరైతే గత ప్రభుత్వంలో రై రైస్ కార్డు ఉన్న కలిగి ఉన్నారో వారికి బ్యాడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ఇక చాలా వరకు రైస్ కార్డులు అనేవి రద్దు కాబోతున్నాయి. అలాగే రైస్ ఈ రైస్ కార్డులు స్థానంలో మనకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారు. ఈ రే ఈ రై ఈ రైస్ కార్డుల వల్ల ఎందుకు మన కొత్త కార్డులు పంపిణీ చేస్తున్నారంటే చూస్తే ఈ రైస్ కార్డులు గత ప్రభుత్వంలో వైసీపీ రంగులతో జగన్ ఫోటో ఉండటం వలన ఈ రేషన్ కార్డు రద్దు చేస్తున్నారు అని మన పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి గారు చెప్పారు. గతంలో ఉన్న రేషన్ కార్డు బదులుగా కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. అదే నంబర్తో కొత్త రేషన్ కార్డు, డిజిటల్ రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు మన పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి గారు తెలియజేశారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో మనకు కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలని ఎదురు చూసే వారందరికీ కూడా తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవకాశం కల్పించబోతుంది. అలాగే పాత రేషన్ కార్డు కలిగి ఉన్నవారు అందరూ కూడా చాలామంది ఈకేవైసీ చేసుకోవడం వలన అలాగే చాలామంది అర్హత లే కోల్పోతున్నారు. రేషన్ కార్డు పొందడం వల్ల రేషన్ కార్డులు తనిఖీ చేసే ఈ యొక్క రేషన్ కార్డులను తొలగించబోతున్నారు. దీనికి సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అధికారులను ఆదేశించి ఇక ప్రతి రేషన్ కార్డుకు పరిశీలించడం వలన జరుగుతుంది. అంతేకాకుండా ఆరు నెలలకు పైబడిన వారు సర్వే చేసి కనిపెట్టి ఆ సర్వేలో ఉన్నటువంటి వివరాలను ఆధారంగా వారి యొక్క రేషన్ కార్డును రద్దు చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారికి ఈ మాత్రమే ఈ రేషన్ కార్డులు వస్తాయి. ఇక మిగిలిన వారికి రేషన్ కార్డులు అయితే రద్దు చే రద్దు చేయబడుతున్నాయి. కాబట్టి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ తప్పకుండా పాతవి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి వాటికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదని గత ప్రభుత్వం లో ఇచ్చినటువంటి రైస్ కార్డులు అయితే పూర్తి స్థాయిలో రద్దు చేస్తున్నారని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. రేషన్ కార్డు సర్వేలో కనుక అర్హత ఉంటే కనుక ఆ రేషన్ కార్డులు తొలగించి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కాబట్టి రేషన్ కార్డుదారులకు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ రేషన్ కార్డులు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని వారు కూడా కొత్తగా పెళ్ళైన జంటలకు కూడా కొత్త కొత్త రేషన్ కార్డులు తొందరగా ఇస్తామని కూడా పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి గారు తెలియజేశారు. ఇక కొత్తగా పెళ్ళైన వారు కూడా మ్యారేజ్ సర్టిఫికెట్లు తెచ్చుకోవాలి. ఈ రేషన్ కార్డు కావాలంటే ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికెట్ ఉంటే ఆ యొక్క రేషన్ కార్డు పంపిణీ చేయడం వలన జరుగుతుంది. కాబట్టి మ్యారేజ్ సర్టిఫికెట్ మీరు తెచ్చుకొని మీ యొక్క రేషన్ కార్డులు మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నట్లయితే కొత్త మ్యారేజ్ సర్టిఫికెట్లు ఉన్నట్లయితే కాబట్టి మ్యారేజ్ సర్టిఫికెట్ తెచ్చుకొని మీరు మీ యొక్క పథకానికి కొత్త రేషన్ కార్డును మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నట్లయితే మీ యొక్క కొత్త రేషన్ కార్డులను పంపిణీ అయితే ఉంటుంది. లేదా దీంతో పాటుగా మనకు వచ్చే నెల రేషన్ పంపిణీకి సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. ఇప్పటి వరకు చూసుకుంటే రేషన్ పంపిణీలో గత జూలై ఆగస్టు నెలలో చూసుకుంటే ఇటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేదు. కేవలం బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఎటువంటి సరుకులు పంపిణీ చేయకపోవడంతో రేషన్ తీసుకున్నటువంటి ప్రజలందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు అన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు వారికి ఉన్నటువంటి కలిగిన విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు నెలల్లో కూడా మనం ఇవ్వకపోతే ఈ యొక్క సెప్టెంబర్ నెల నుంచి మీకు అందరికీ కూడా ఐదు రకాల సరుకులను పంపిణీ చేస్తాం. వాటిల్లో రెండు రకాల సరుకులను మాత్రమే డబ్బులు డబ్బులకు ఒక కిలో కందిపప్పు దానికి నాణ్యతమైన సరు ధరను అయితే పంపిణీ చేస్తాము. అలాగే చక్కెర వాటికి రెండింటికి కూడా డబ్బులు కట్టవలసిన ఉంటుంది. తర్వాత ఇటువంటి రాగులు, జొన్నలు, సజ్జలు అయితే మీ యొక్క ఒక్క రూపాయి కూడా చెల్లించవలసిన అవసరం లేదు. బియ్యానికి బదులు మూడు కిలోల రాగులు కావాలంటే మూడు కిలోల బియ్యం కావాలన్నా సజ్జలు కావాలన్నా తీసుకోవచ్చు. ఇరవై కేజీలు వస్తుంటే పదిహేడు కేజీలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ దుకాణాల ద్వారా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాన్ని తీసుకొని మనకు ప్రజలందరికీ కూడా బలిష్టంగా ఉండాలని అది ఉద్దేశంతో మన పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి గారు స్పష్టం చేశారు. సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ దుకాణాల ద్వారా రేషన్ అయితే తీసుకోవాలని ఈ యొక్క రేషన్ వాహనాలను రద్దు చేయడం జరిగింది. ఈ యొక్క రేషన్ వాహనాల వల్ల ఎటువంటి ఉపయోగాలు లేవని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో చెప్పడం జరిగింది. ఈ యొక్క రేషన్ వాహనాలు అనేవి ఏ ఊరికి రావండి, మనకు మరొక పది రోజుల్లో రేషన్ అనేది పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా తెలుసుకోవాలి. మీ మనకు రేషన్ దుకాణాల ద్వారానే మన రేషన్ అనేది మనం తెచ్చుకోవాలి. రేషన్ వాహనాల ద్వారా రేషన్ ఇవ్వరు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనం అర్హత ఉన్నటువంటి వారికి కొత్త రేషన్ కార్డులతో పాటు ఈ విధంగా రేషన్ కార్డుల పంపిణీ వారికి అనేవి అనేక పథకాల ద్వారా లబ్ధిదారులు చేకూర్చారు. ఇప్పుడు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సిక్స్ పథకాలను, సూపర్ పథకాలను, ఆ డబ్బులను వారికి అమలు చేయబోతున్నారు. వీటన్నిటికీ మనం రేషన్ కార్డులు ముఖ్యంగా కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డుల పట్ల మీరందరికీ కూడా జాగ్రత్తగా ఉండాలి. వెంటనే ఎవరికి అయితే రేషన్ కార్డు లేకున్నా వారు ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ ద్వారా ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించి రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. అలాగే వచ్చే నెల రేషన్ పం పంపిణీలో బియ్యంతో పాటుగా గతంలో చూసుకుంటే నట్లయితే బియ్యం, చక్కెర, కందిబ్యాలు సరుకులను ఇచ్చారు. ఇప్పుడు ఐదు రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తున్నారు. రెండు రకాల సరుకులను మాత్రమే డబ్బులు చెల్లాల్సింది ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.